హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్. నేను ఈరోజు వైఫ్ బర్త్డే అయితే సో స్పెషల్గా చంద్రపూర్ మహంకాళి అమ్మవారు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. సో దాని గురించి కొన్ని లొకేషన్స్, వ్యూ, రోడ్డు అన్నీ కూడా మీకు వివరిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. Thank you. మేము ఈరోజు అంటే మంచిర్యాల జిల్లా మందమర్రి నుండి మేము స్టార్ట్ అయినాము. ఇక్కడ నుంచి అరౌండ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ అన్నారు. చలో చూద్దాం. ఇది రోడ్డు మాత్రం మందమర్రి నుండి ఆసిఫాబాద్ వెళ్తున్న రోడ్డు. వెళ్ళిన తర్వాత ఆసిఫాబాద్ ఉంటుంది, వేరే ఊరు దాటలేదు. ఇక్కడ నుంచి ఆసిఫాబాద్ ఒక యాభై కిలోమీటర్లు ఉంది. ఆసిఫాబాద్ నుంచి అరౌండ్ సో ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఆసిఫాబాద్ దాటినాము. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి చంద్రపూర్కి వెళ్ళాలంటే అరౌండ్ సెవెంటీ నైన్ కిలోమీటర్స్ ఉంది. సో రోడ్డు ఇప్పటి వరకు అయితే చాలా బాగుంది, national highway. Let's see next ఇంకెంత దూరం బాగుంటుందో. సో ఫ్రెండ్స్, ఇంకా మనం వాంకిడి దాటినాక ఒక టెన్ కిలోమీటర్స్ తర్వాత మాత్రం ఇంకా నేషనల్ హైవే క్లోజ్ అయింది. సో ఇక్కడ నుంచి వెళ్ళి కొంచెం రోడ్డు చిన్నగా ఉంది అండ్ కొంచెం బాగాలేదు. సో మీరు కొంచెం కేర్ఫుల్గా రండి. రోడ్డు మాత్రం చాలా చిన్నగా అయిపోయింది ఇంకా ఉన్నటువంటి ఇక్కడ నుంచి వెళ్ళి. చూద్దాం ఇంకెంత దూరం ఉంటుందో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మహారాష్ట్రని అయితే ఎంటర్ అయినాం. సో ఇక్కడ నుంచి వెళ్ళి కంప్లీట్గా మహారాష్ట్ర స్టేట్. ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఇంకా యాభై కిలోమీటర్లు అట్లా పోవాలి. వ్యూ మాత్రం బాగున్నది ఇవాళ, ఏందో కానీ వెదర్ కూడా మంచి కూల్గా ఉంది. చూద్దాం ఇంకా అక్కడికి వెళ్ళాక మళ్ళీ మీకు అప్డేట్స్ ఇస్తాను. So finally Maharashtra main arch అంటండి. చాలా బాగుంది ఊరు. సో వర్షం రావడం వల్ల కొంచెం డిస్టర్బింగ్ ఉంది. అసలే రోడ్డు బాగాలే, మళ్ళీ వర్షం. మొత్తానికి అయితే ఇంకొక పదిహేను కిలోమీటర్లలో మనం చంద్రపూర్ మహంకాళి అమ్మవారి టెంపుల్కి అయితే రీచ్ అవుతాము. మొత్తానికైతే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాము మనం, చంద్రపూర్ మహాకాళి అమ్మవారి టెంపుల్.
మహాకాళి
ఇప్పుడు ఇది మహంకాళి అమ్మవారి ప్రవేశ దారి. ఇది ఇక్కడ నుంచి వెళ్ళే డైరెక్ట్ లోపలికి వెళ్ళడం జరుగుతుంది. ఇది మహంకాళి అమ్మవారి ప్రవేశ ద్వారం. రండి లోపల చూద్దాం. సో టెంపుల్కి దగ్గరలో మనకి ఇట్లా ఇలా పూ- పూజకు కావాల్సిన సామాను ఇస్తారు. కొంచెం ఛార్జ్ చేస్తున్నారు, three hundred to three fifty అట్లా తీసుకుంటున్నారు. సో భయ్యా ఇస్తున్నాడు, బాగుంది. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము, బాగుంది టెంపుల్. ఇక్కడ ఏదో పూజ కూడా చేస్తున్నట్టున్నారు, ఒక్కసారి ఇక్కడ చూడండి. టెంపుల్ అయితే బాగుంది, చాలా పురాతనమైనది ఇది ఒక టెంపుల్. ఇక్కడ పూజ కూడా బాగా చేస్తున్నారు, పూజలు జరుగుతున్నాయి. కొంచెం మన తెలుగు వాళ్ళకంటే కొంచెం డిఫరెంట్ ఉంది. ఇది టెంపుల్ ప్రవేశ దర్శనం. టెంపుల్ మీద కూడా మంచి మంచి అంటే పురాతనమైన కట్టాలకు సంబంధించిన ఇది కూడా చూడండి. ఏనుగు బొమ్మలు ఉన్నాయి, ఏనుగు శిల్పం చెక్కడానికి ఉంది. చాలా మంచి మంచి అప్పుడు పురాతనంలో చెక్కిన శిల్పాలు ఇవి, చాలా బాగున్నాయి. ఇంకా ముందు కూడా చాలా ఉన్నాయి, చూద్దాం. సో ఇదే దర్శనం.
చాలా అద్భుతంగా ఉంది. చాలా పురాతనమైనది ఇది మహంకాళి అమ్మవారిది. ఈ యొక్క దేవాలయంలో ఆ, ముఖ్యంగా చెప్పుకోవాలంటే గర్భగుడి కింది ప్రదేశంలో మహాకాళి అమ్మవారు రాత్రిపూట నిద్రిస్తున్నట్టు ఒక చరిత్ర చెప్తుంది. ఈ యొక్క ప్రదేశము ఈ యొక్క నిద్రిస్తున్న సమయంలో తెల్లవారుజాము చూసినట్లయితే అమ్మవారు ని- నిజంగానే నిద్రిస్తున్నట్టు మనకు ఆనవాళ్ళు కనిపిస్తుంది. చాలా అద్భుతం, విచిత్రం, చరిత్ర ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ప్రదేశం ఇది. తప్పకుండా మీరు అందరూ కూడా చూడాలి. సంతోషిమాత టెంపుల్. ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రపూర్లోని సంతోషిమాత టెంపుల్. ఈ టెంపుల్లో మంచి ఒక బావి ఉంది. తర్వాత టెంపుల్ కూడా బాగుంది. లోపల అండర్ గ్రౌండ్లో ఒక శివలింగం తోటి కూడిన మంచి చాలా అద్భుతమైన కట్టడం బాగుంది. దీని పక్కనే రెండు ఈ యొక్క చంద్రపూర్ని పరిపాలించిన రాజులది సమాధులు, అంటే రాజుది రాణిది ఇద్దరిది కూడా సమాధులు ఉన్నాయి. ఇది ఫోర్ట్ లాగా బాగుంది, చాలా బాగుంది. మేఘాలు మొత్తం కూడా కొండని తాకేసినాయి. ఆల్మోస్ట్ చూడండి ఎంత కిందకు వచ్చినాయో మేఘాలు. బ్యూటిఫుల్ లొకేషన్, చాలా సూపర్ వ్యూ. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support us. Thank you so much.